Welcome to Venkatesh Study Circle. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. కాంతికి అనేకమైనటువంటి ధర్మాలు ఉన్నాయి. కాంతి రుజుమార్గ ప్రసారం, కాంతి పరావర్తనం, కాంతి వక్రీభవనం, కాంతి సంపూర్ణాంతర పరావర్తనం, కాంతి విక్షేపణం, కాంతి వ్యతికరణం, కాంతి వివర్తనం, కాంతి పరిక్షేపణం, కాంతి ధ్రువణం, ఇలా చాలా ధర్మాలు కాంతికి ఉన్నాయి. వాటిలో ధ్రువణము లేదా పోలరైజేషన్ ఒకటి. కాంతి ధ్రువణము అంటే కాంతి విద్యుదయస్కాంత తరంగాల రూపంలో ప్రయాణిస్తుందని అందరికీ తెలుసు. ఆ విద్యుత్ మరియు అయస్కాంత తరంగాలను వేరు చేయడమే ధ్రువణము లేదా పోలరైజేషన్. దీనికి సంబంధించి మనం సన్ గ్లాసెస్ మరియు పోలరోగ్రాఫ్స్ లేదా పోలరాయిడ్ కళ్ళద్దాలని ఉదాహరణగా చెప్పవచ్చు. మీరు రీసెంట్గా ఒక సినిమా బాగా నడుస్తుంది, కల్కి. ఆ కల్కి సినిమాకి వెళ్ళినప్పుడు మీకు పోలరాయిడ్ I glasses ఇస్తారు, ఒకసారి చూడండి. ఆ గ్లాసెస్ లేకుండా స్క్రీన్ ఎలా ఉంది, గ్లాసెస్తో ఎలా ఉంది అనేది మీరు గమనించినట్లయితే పోలరైజేషన్ ఈజీగా గమనించగలరు. ఉదాహరణకు ఒక చిన్న క్లిప్ ఇస్తాను చూడండి ఒకసారి. గ్లాసెస్ లేకుండా, పోలరాయిడ్ I glasses లేకుండా ఎలా ఉంది, ఆ పోలరాయిడ్ గ్లాసెస్ అనేటువంటివి ఏ విధంగా విద్యుత్ మరియు అయస్కాంత తరంగాలు సపరేట్ చేసాయి, సపరేట్ చేయడం ద్వారా మీకు ఎలా కనిపించింది అనేది మీకు ఇప్పుడు ఈ క్లిప్ ద్వారా చూపిస్తున్నాను చూడండి.
ద్రోణుడు రా ఎరుపు. వీడు కాదు కాదు.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you. Venkatesh sir.